చంద్రబాబు ఒంటరిగా సీఎం వైఎస్ జగన్ గారిని ఎదుర్కోలేక దత్తపుత్రుడు వదిన మా చెల్లెమ్మలతో కుట్రలు కుతంత్రాలకు తెరతీశాడు అని జనంలోకి వెళ్తే ఎన్ని సీట్లు పోటీ చేస్తామన్న కేడర్ అడుగుతారన్న భయంతో పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ డ్రామా ఆడుతున్నారని మాజీ మంత్రి కొడాలి నాని విమర్శించారు పక్కన దత్తపుత్రుడు ఉన్నాడా లేడా చూసుకుంటాడు సరే ఉన్నాడు వెళ్దాం రమ్మంటే ఈ పక్కన ఉత్తపుత్రుడు ఉన్నాడా లేడా అని మళ్ళీ ఈడు చూసుకుంటాడు సరే వీడు ఉంటే వదినమ్మ బీజేపీలో ఉంది కదా వదినమ్మ మన ఢిల్లీ వెళ్ళి వచ్చాడు వదినమ్మ ముందు ఉండాలి సరే వీళ్ళు ఉన్నారు సరే అంటే మళ్ళీ ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ చెల్లెమ్మని తెచ్చుకున్నాడు వెనకాల పెట్టుకున్నాడు ముందేమో బీజేపీ వదినమ్మా వెనకాలేమో కాంగ్రెస్ చెల్లమ్మా ఈ పక్కన ఉత్తపుత్రుడు ఆ పక్కన దత్తపుత్రుడు సరే బయలుదేరరా వెళ్దామంటే వెళ్ళి హైదరాబాద్లో కూర్చున్నాడు ఇంకా ఎన్నికలు ఎలా పదిహేను రోజులు ఉంటాయి ఢిల్లీ వెళ్ళి వచ్చాడు అమిత్ షా ఏం చెప్పాడు నువ్వు బాటి తీసుకుని మాకు నూట యాభై సీట్లు ఇమ్మని చెప్పినట్టున్నాడు ఉన్నాడు వాళ్ళే మబ్బులో పెడదామని వెళ్ళాడు అంతకుముందు అంటే మా అద్వానీ గారు వాజ్పేయి గారు ఉండేవాడు ఈయన ఏం చెబుతూ ఈ కథలని నేనేవారు వాళ్ళిద్దరు వీళ్ళ పెద్ద తురువు తోపు అని అమిత్ షా మోడీ వాళ్ళు ఏమింటారు గబుక్కుని రమ్మని కానీ వెళ్ళారు అదే చెప్పినట్టు ఉన్నారు నూట యాభై సీట్లు మేము పోటీ చేస్తాం అసెంబ్లీలు ఇరవై ఎంపీలు మేము చేస్తాం ఒక ఐదు ఎంపీలు పాతి సీట్లు చేసుకోమని చెప్పినట్టు ఉన్నారు అసలు పిల్లలు అప్పుడు కాదంటే ఒక ప్రాబ్లం అవునంటే ఒక ప్రాబ్లం ఆయన ఆగిపోయాడు హైదరాబాద్ హైదరాబాద్ నుంచి రాట్లా వారం ఏడు రోజులు ఎనిమిది రోజులు ఢిల్లీ వెళ్ళి వచ్చి మంచం మీద పడినట్టు ఉన్నాడు వాళ్ళ దెబ్బకి ఇప్పుడు కాదని చెప్పలేడు అవునని చెప్పలేడు ముందుకు పోయి వెనక నువ్వు కాదని చెప్పి ముందుకు వెళ్తే భయంకరమైన దాడి ఉంటది అవునని చెప్తే ఇది తోకబార్టీ అవుతుంది పాతీక సీట్లు తీసుకోవాలి ఇప్పుడు ఏం చేయాలి ఆయన ఏమో పవన్ కళ్యాణ్ గారు నిన్న ఎక్కడ భీమవరం అక్కడెక్కడ తిరుగుతాడు అన్నారు ఆయన విజయవాడ నుంచి వెళ్తాకి భీమవరం వెళ్తాకి హెలికాప్టర్ మాట్లాడుకున్నాడంట దాంట్లో అక్కడ స్కూల్ కాలేజీ విష్ణు కాలేజ్ దాంట్లో బిల్డింగ్లు మధ్యలో దిగిపోతాడు డైలీ కవర్ చేసుకుని ఆ లార్ అండ్బి వాళ్ళు ఫైర్ వాళ్ళు వెళ్ళి అరే బాబీ దేవి రెక్క వెళ్ళేది అంత తగిలిందంటే ఏదో ఒకటి ప్రమాదం వస్తుంది మళ్ళీ తర్వాత ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది మేమేదో చేసామంటారు కాబట్టి ఇక్కడ కాదు నువ్వు ఊరు బయట అక్కడమ్మా దిగు దిగు ఊళ్ళో ఒక రమ్మని చెప్తే కాదు నాకు ఇక్కడే కావాలి లేకపోతే నేను వెళ్ళను ఆయన మంగళగిరిలో కూర్చున్నాడు ఎందుకంటే మీడియా వాళ్ళు అడుగుతారు కదా జనంలోకి వెళ్తే అడుగుతారు మనం ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నాం మనమే సీట్లు పోటీ చేస్తున్నాం కార్యకర్తలు నాయకులు అడుగుతారు ఈనా సమాధానం చెప్పలేడు ఈ సమాధానం చెప్పాలని ఢిల్లీ వాళ్ళు చెప్పాలి ఈయన చేస్తున్నాడు ఆయన నిన్న చేస్తున్నాడు వాళ్ళు వేసి వీళ్ళకి ఎన్ని ఇస్తున్నారని కాబట్టి ఇవన్నీ తప్పించుకోవడానికి నేను అన్నింటి చూస్తున్నా పవన్ కళ్యాణ్ గారు అంటే విమానం హెలికాప్టర్ అక్కడ దిగలేదు విజయవాడ నుంచి భీమవరం దానికి గంట నర కార్లు వెళ్ళిపోవచ్చు ఆయన మంగళగిరి నుంచి భీమవరం గంట నాలుగు కార్లు వెళ్ళిపోవచ్చు హెలికాప్టర్ ల్యాండ్ అవతడా రేపు భీమవరంలో పోటీ చేసి పద్ధాకి భీమవరం వెళ్ళాలంటే ఈయనకి హెలికాప్టర్ ల్యాండింగ్ అయితేనే భీమవరం వెళ్తాడు ఎమ్మెల్యే గారు